హనుమంతుడికి వివాహం జరిగిందని మీకు తెలుసా? భద్రాచలంలోని రామాయణంలో సువర్చల సహిత hanuman అని ఒక గుడి ఉంది. అందులో హనుమంతుని మరియు తన భార్య అయినటువంటి సువర్చలను కొలుస్తారు. వివాహం అయినా కూడా హనుమంతుని బ్రహ్మచారి అని ఎందుకు పిలుస్తారో తెలుసా? హనుమంతుడు సూర్యభగవానుడిని తన గురువులా భావించేవాడు. సూర్యభగవంతుడికి తొమ్మిది దివ్య విద్యలు తెలుసు. ఆ తొమ్మిది విద్యల్లో హనుమంతుడికి ఐదు విద్యలు మాత్రమే నేర్పిస్తాడు. మిగతా నాలుగు విద్యలు ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి మాత్రమే నేర్పిస్తా అని అంటాడు. మరోవైపు సూర్యభగవానుడి కూతురైనటువంటి సువర్చల తనను కామం మరియు భోగభాగ్యాల కోసం కాకుండా ఆమెకు వైదిక క్రతువులు జరిపించడానికి ధర్మపత్ని అవసరం. దీనికి అంగీకరించిన వాళ్ళని మాత్రమే ఆమె వివాహం చేసుకుంటా అని అంటుంది. ఆ మాటలు విన్న హనుమంతుడు ధార్మిక కార్యక్రమాల కోసం ఆమె కోరికను తీర్చేందుకు అంగీకరించాడు. సూర్యభగవానుడి ఆజ్ఞతో ఆమెను భార్యగా చేసుకున్నాడు. సూర్యభగవానుడి కుమార్తె ఎంతో పెద్ద తపస్వి. వివాహం జరిగినప్పటి నుంచి సువర్చల తపస్సులోనే మునిగిపోయింది. ఇక హనుమంతుడు తన గురువైన సూర్యభగవానుడి నుంచి మిగిలిన నాలుగు విద్యలను పొందుతాడు. అందుకే హనుమంతుణ్ణి వివాహం జరిగినా కానీ బ్రహ్మచారి అంటారు. అందరూ చెప్పండి jai hanuman.